ప్రభునందు ప్రియులారా, ఈ విశ్రాంతి పరిశుద్ధ ఆరాధన దినమున దేవుని వాక్యములో నుండి నెహెమ్యా భక్తుని మనం ధ్యానం చేసుకుని సంఘ ఇశ్రాయేలు జనాంగ సంస్కరణకర్తగా, ఒక నీతిమంతునిగా, ఒక నిర్మాణకునిగా నెహెమ్యా ఎలాగున ఇశ్రాయేలు జనులలో ఉన్న భ్రష్టత్వమును పరిహారము చేసి వారిలో విశ్వాసమును పెంపొందింపచేసి భక్తి భావమును వృద్ధిపరచి మరలా దేవుని తట్టు మళ్లించుటకు గొప్ప పాత నిబంధన భక్తునిగా నిలిచిన నెహెమ్యా ఈవేళ మన ధ్యానాంశం అయి ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈవేళ మన అంశం నెహెమ్యా సబ్బాతు సమరం, లేక నెహెమ్యా సబ్బాతును గురించిన వ్యాజ్యం. ఎలాగున నెహెమ్యా చెరలో నుండి తమ స్వదేశమునకు చేసిన ఇశ్రాయేలు జనులైన వారిలో దేవుని యొక్క ఆజ్ఞలు, ధర్మశాస్త్రమును తిరిగి బోధించి వారిలో వారి హృదయములో నాటి దేవుని దివ్య ధర్మశాస్త్రమును అలవరచి అమలుపరచు రీతిగా నెహెమ్యా ప్రోత్సాహపరిచారో మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా అను మాట చాలా శ్రేష్టమైన మాట అయి ఉంటూ ఉన్నదండి. నెహెమ్యా అను పదం రెండు పదముల యొక్క సముదాయం. మొదటి పదం నాఖాం. నాకాం అనగా సౌఖ్యము, నాకాం అనగా నిమ్మలము, నాకాం అనగా హాయి, సుఖము. నాకాం యా, యా అనగా యెహోవా, సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడు. నాకాం యా అనగా యెహోవా వలన.